కోనరావుపేట మండలం బావుసాయిపేట గ్రామంలో ఓ రైతు బోరు మోటార్ దించుతుండగా విద్యుత్ షాక్ తగిలి ఒకరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలు కాగా వారు vemulawada ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న బాధితులను మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆదివారం ఆసుపత్రిలో పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చెరువులు కుంటలలో నీరుంటే రైతులు మృతి సంఘటనలు జరిగి ఉండేది కావని అన్నారు. గత 10 సంవత్సరాలుగా తెలంగాణలో పొలాల వద్ద విద్యుత్ షాక్ తో రైతుల మృతి ఉండేది కాదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కృంగిన పిల్లలను మరమ్మతు చేసి రైతులకు నీరివ్వాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టు మరమ్మతు చేసి రైతుల పంట పొలాలకు నీరు అందించాలని సూచించారు. మృతి చెందిన రైతు కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలని, గాయాలు తగిలిన వారికి మెరుగైన చికిత్స చేయించాలని కోరారు. ఆయన వెంట మాజీ జెడ్పీ చైర్పర్సన్ తుల ఉమ, నాయకులు రవీందర్ సింగ్, రామతీర్థపు రాజు, కౌన్సిలర్ మారం కుమార్, నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్ తదితరులు ఉన్నారు.
కోనరావుపేట మండలము బావుసాయిపేట గ్రామంలో ఈరోజు దురదృష్టవశాత్తు ఎలక్ట్రిసిటీ అంటే కరెంటు వైరు తాకి మరి ఒక రైతు చనిపోవడం జరిగింది. నలుగురు మరి గాయాలతో ఈ vemulawada ఏరియా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. మరి మేమందరం కూడా వెళ్ళి చూడడం జరిగింది. ఆ నలుగురిట్లో ఒకరికి మరి చెయ్యి కాలిపోయింది, తీవ్రతరంగా గాయాలైనాయి. డాక్టర్లు మరి వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇది దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన అని అనుకోవడానికి వీల్లేదు.
ఎందుకంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కూడా చెరువులల్లా కుంటలల్లా నీళ్లు ఉండి ఉన్నట్టయితే మరి ఈ బాధ ఉండకపో. అంటే కొంత వర్షపాతం తగ్గిన మాట నిజమే. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు వచ్చి మరి అన్ని చెరువులు కుంటలు నిండి ఉండి ఉన్నట్టయితే ఈ సంఘటన జరిగింది. గత 10 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి చావులు తెలంగాణ రాష్ట్రంలో చూడలేదు మనం. ఈసారి మరి చూడడానికి గల కారణం ఏంటంటే, ఒకటి మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర 2 పిల్లర్లు కుంగినందుకు మరి నీళ్ళన్నీ తీసేశారు. ఆ నీళ్ళని మరి సుందిల్ల, అన్నారం, అదేవిధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టుల ద్వారా, నందిమేడారం ద్వారా, మన వరదకాల ద్వారా మిడ్మానేర్ నింపి ఉండి అంటే ఇవన్నీ కూడా చెరువులలో కుంటలలో నీళ్లుండు బాగా ఉండు. అయితే ఒక ఎన్నికల సందర్భంలో పట అక్టోబర్ 21వ తారీఖు నాడు మరి కుంగిన తర్వాత ఎన్నికల ప్రక్రియ మొదలైంది కాబట్టి మరి ఎవరు దాని గురించి వెళ్ళి మరి చర్యలు తీసుకోలేకపోయారు. ఎలక్షన్స్ అయినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, 3 మాసాలు అయిపోయింది. మరి ఈ 3 మాసాల లోపల అక్కడ ఏం చర్యలు తీసుకుంటారనే దానిపైన ఇప్పటి వరకు ఒక స్పష్టత లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి. 10 సంవత్సరాల లోపల మోటార్లు కాలిపోవడం తెలంగాణలో చూడలేదు, మోటార్లు బావిలో దించాలని చెప్పే ఆలోచన ఎక్కడ చూడలేదు. ఇలా జరిగిన సంఘటన ఏంటంటే బోర్ వేసుకున్నాడు, బోర్లో నీళ్లు లేవు, భూ మట్టం తగ్గిపోయినాయి, వాటర్ లెవెల్స్ తగ్గిపోయినాయి కాబట్టి మళ్ళీ ఒక పైప్ వేసి మళ్ళీ మోటార్ను కిందికి దింపాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే మీది కరెంటు వైరు తాకి మరి ఒకరు చనిపోవడం జరిగింది, నలుగురికి గాయాలైనాయి. వెంటనే ఆ ముగ్గురికి గాయాలనే ఒకరు చనిపోయారు. నేను అడిగేది ఏంటంటే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, మరి కంపెన్సేషన్ ఇవ్వాలి. చనిపోయిన వ్యక్తిని మరి వరకు 5 లక్షల రూపాయలు వెంటనే ఇంట్రీమ్ రిలీఫ్ కింద ఇవ్వాలి అని చెప్తున్నాను. మా తిరుపతి గారు సెస్ డైరెక్టర్ గారు, కొండ్రాపేట సెస్ డైరెక్టర్ గారు తిరుపతి గారు ఇప్పటికే మరి వాళ్ళ సెస్ నుండి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా వారు ప్రకటించడం చేయడం జరిగింది. కాబట్టి నేను వెంటనే మరి ప్రభుత్వం ఈ రైతులను ఆదుకోవాలి, ఇలాంటి సంఘటనలు జరగకూడదు. నేను తెలంగాణ రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నానంటే కొంచెం కరెంటు తీగల దగ్గర, కరెంటు వైర్ల దగ్గర పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్త చర్యలు తీసుకొని మీరు పనులు చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.